Hi friends, welcome to my channel Swathi mokshaswini vlogs. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందిరా? టైమే చూడకపోతే 7:30 అయిపోతుంది నైట్. ఇది మా అమ్మకి చేసి ఇచ్చిన ఫ్రూట్ సలాడ్. అమ్మా, ఇది నీకు గ్లాస్లో వేసిస్తే తినలేవు. మా వాళ్ళు బయట మంచం వేసుకొని రిలాక్స్ అవుతారు. అందరికీ అన్ని పనులు తప్పినా మనకు వంట పని తప్పదు. సో ఇప్పుడు మనం బియ్యం కడగాలి. ఫస్ట్ పొద్దునన్నం ఏమైనా ఉందా లేదా చూసుకోవాలి. దీనికి తగ్గట్టుగా బియ్యం కడుక్కోవాలి. ఇన్ని సరిపోతుండొచ్చు.
నా చేత పట్టుకుపోను.
ఇప్పుడు ఈ బియ్యాన్ని కడుక్కోవాలి మనం. బియ్యం కడిగినాక డాడీ కొన్ని కూరగాయలు తెచ్చిండు. అందులోకి వెళ్ళి ఏదైనా ఒకటి తీసి ఇప్పుడు వండాలి.